వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. మున్సిపల్ ఉద్యోగ కార్మికుల పెండింగ్లో ఉన్న సరదాగా లీవుల ఎన్కాష్మెంట్, డిఏలు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నేడు స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షులు బి రామయ్య ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోరుమామిళ్ల సుబ్బరాయుడు మాట్లాడుతూ ఇతర డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు చెల్లించాల్సిన గత 3 సంవత్సరాల సరెండర్ లీవ్ల ఎన్కాష్మెంట్ సొమ్ము విడుదలయ్యాయి, కానీ మున్సిపల్ సిబ్బంది మాత్రం డిఏలతో కలిపి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదన్నారు. ఉద్యోగ కార్మికులు నూతన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారని నాడు స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదే పదే గుర్తు చేస్తుంటారు, కానీ ఆచరణలో వీరికి పెండింగ్ బెనిఫిట్స్ విడుదల చేయలేదన్నారు. అసెంబ్లీ సమావేశాలకు ముందు ఏర్పాటు అయిన మంత్రివర్గం ఆప్కాస్ ద్వారా వేతనాలందుతున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు సిబ్బందిని ఇక నుంచి 2 ప్రైవేట్ బడా ఏజెన్సీలకు నిర్వహణకు ఇస్తామని ప్రకటన చేశారని, దీని మూలంగా గతంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులకు ఆయా బయటి కంపెనీ వారు సరిగ్గా వేతనాలు చెల్లించినటువంటి దాఖలాలు గాని పీఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా జమ చేసినటువంటి దాఖలాలు లేవని కనుక ఆయా మున్సిపల్ కమిషనర్లకే ప్రిన్సిపాల్ అథారిటీగా ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల బాధ్యత చేయాలని, స్థానిక మున్సిపాలిటీ నుంచి నేరుగా థర్డ్ పార్టీ లేకుండా అవుట్సోర్సింగ్ వారికి వేతనాలు చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. అలా కాని పక్షంలో ఫిబ్రవరి 28న రౌండ్ టేబుల్ సమావేశం జరిపి మార్చి 3వ తేదీన జిల్లా కలెక్టరేట్ ఎదుట రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించి మార్చి 6న చలో విజయవాడ చేపడతామని వారు తెలిపారు. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు బి రామయ్య మధులు మాట్లాడుతూ 2011న జరిగిన జనగణన అనంతరం గత 14 ఏళ్లుగా తిరిగి జరగలేదని, దీనితో జనాభా పెరిగిందని, పట్టణం విస్తరించిందన్నారు. ప్రొద్దుటూరు రేపు మాపో కార్పొరేషన్ అయ్యే స్థితిలో నెలకొని ఉన్నాయన్నారు. కానీ ఊరికి తగినంత మంది కార్మికులు లేకపోవడం, పర్మనెంట్ కార్మికులు రిటైర్డ్ అవడం, వారి స్థానంలో నూతన రిక్రూట్మెంట్లు లేకపోవడం ఫలితంగా పారిశుద్ధ్య సేవలకు తీరని అంతరాయం కలుగుతోందని, తక్షణం కార్మికుల శాతాన్ని పెంచాలని వారు డిమాండ్ చేశారు. చాలీచాలని వేతనాలతో స్కూల్ స్వీపర్స్ ఉన్నారని, వీరి వేతనాలు కూడా పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉందని వారన్నారు. ధర్నా అనంతరం కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ సహాయ కార్యదర్శి విజయనిర్మల, ప్రమిళ రాణి, ఉపాధ్యక్షులు గురుమూర్తి, రాజేష్, వెంకట లక్ష్మమ్మ, నాగమ్మ, సమితి సభ్యులు బజ్జా ప్రసాద్, కుమారి తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
మున్సిపల్ శాఖనే అవుట్సోర్సింగ్ ఉద్యోగ సిబ్బందికి కార్మికులకు వేతనాలు అవుట్సోర్సింగ్ సిబ్బందికి మున్సిపల్ శాఖనే వేతనాలు పనుల అప్పగింత చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
మున్సిపల్ శాఖనే పనుల అప్పగింత చేయాలి. నిర్వహించాలి మున్సిపల్ శాఖనే పనుల అప్పగింత
చేయాలి.
Proddatur మున్సిపల్ వర్కర్స్ యూనియన్ president. ఇవాళ ప్రభుత్వ సంస్థల్లోనే ఇంజస్టిస్ జరుగుతుంది, అన్యాయం జరుగుతూ ఉంది. ఎక్కడైనా ప్రైవేటు సంస్థలలోనూ లేకపోతే ఇతరత్ర ప్రైవేటు యాజమాన్యాలలోనూ అన్యాయాలు జరుగుతాయి. కానీ ప్రభుత్వ సంస్థలోనే, ప్రభుత్వ వ్యవస్థలోనే అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకే సంస్థలో ఒకే పని చేస్తున్నటువంటి వాళ్ళ మధ్య జీతాలలో వ్యత్యాసాలు ఉన్నాయి, ఇతర సౌకర్యాలు పొందడంలో వ్యత్యాసాలు ఉన్నాయి. ఆ వ్యత్యాసాలని రద్దు చేయమని చెప్పేసి సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పినా కానీ మున్సిపాలిటీలో పర్మనెంట్ ఎంప్లాయీకి ఇచ్చే జీతానికి లేదా అవుట్సోర్సింగు కాంట్రాక్ట్ సిస్టంలో పనిచేసేటువంటి ఈ వర్కర్కి ఇచ్చేటువంటి జీతంలో విపరీతమైనటువంటి వ్యత్యాసం ఉంది. మరి సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చిన తర్వాత సమాన పనికి సమాన వేతనం అని చెప్పేసి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి పనికి అర్థం చెప్పి సుప్రీంకోర్టు అమలు చేయమని చెప్పినా కూడా ఈ ప్రభుత్వాలు, ఈ వ్యవస్థలు, ఈ మున్సిపల్ వ్యవస్థ ఎందుకు గాను ఈ అన్యాయాన్ని, ఈ ఇంజస్టిస్ను తొలగించకుండా ఉంది? వీళ్ళు అదే పని చేస్తున్నారు, వాళ్ళు అదే పని చేస్తున్నారు. అటువంటిప్పుడు వ్యత్యాసం ఎందుకు? ఈ వ్యత్యాసం ఉండకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పైగా ఏం చేస్తూ ఉన్నారు? రిక్రూట్మెంట్ లేదు. పర్మనెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయినటువంటి వాళ్ళు రిటైర్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళ స్థానాల్లో ఇవాళ తీసుకోవడం లేదు, కొత్త వాళ్ళని తీసుకోవడం లేదు. ఎందుకు తీసుకోవడం లేదంటే ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పజెప్పి వర్కర్స్ను లూటీ చేసి, అంటే పర్మనెంట్ ఎంప్లాయీకి అయితే 50,000 60,000 ఇవ్వాలి కాబట్టి అదే అవుట్సోర్సింగు కాంట్రాక్ట్ సిస్టంలో ఉన్నటువంటి వాళ్లకు తక్కువ వేతనాలు ఇవ్వచ్చు కాబట్టి వాళ్ళ శ్రమను దోచుకోవడానికి, తద్వారా ప్రైవేట్ ఏజెన్సీలు లాభాలు పొందడానికి ప్రభుత్వమే ఏజెన్సీగా పనిచేస్తూ ఉంది. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఇప్పటి నుంచి మీరు ఇప్పుడు ఇవాళ నగరాలు పెరిగిపోతున్నాయి, పట్టణం పెరిగిపోతూ ఉంది. ఒకవైపు ఎక్సెస్ ఉందంటున్నారు, వర్క్ ఫోర్స్ ఎక్సెస్ ఉంటే గిన పారిశుద్ధ్యం ఏ రకంగా ఉంది? పారిశుద్ధ్యం అన్నా సక్రమంగా ఉందంటే పారిశుద్ధ్యం కూడా సక్రమంగా లేదు. ఒకవైపు పర్మనెంట్ ఎంప్లాయీస్లు ఏమో పాపం అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంతవరకు అని పని చేయగలరు? వాళ్ళు ఎంతవరకు అని పని చేయగలరు? కాబట్టి ఈ సిస్టాన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చేటువంటి పద్ధతిని మానుకొని తొలగించాలి. అట్లాగే పెరిగిన జనాభా ప్రాతిపదికన, ఎందుకంటే 2011లోనే జనాభా లెక్కలు జరిగింది, ఇప్పటికీ మనకు ఇంకా జనాభా లెక్కలు సక్రమంగా తెలియవు. 2011లోకి ఇప్పటికీ అంటే ఈ 10 ఏళ్ల కాలంలో, ఈ 10-12 ఏళ్ల కాలంలో ప్రొద్దుటూరు పట్టణం ఎంత పెరిగిపోయిందో మనకందరికీ తెలుసు.
ఆ వల్ల బైపాస్ దగ్గర నుంచి ఇక్కడంతా అంతా పెరిగిపోయింది, బిల్డింగులు పెరిగినాయి. విత్ ఇన్ టౌన్లోనే పెద్ద పెద్ద మల్టీ స్టోర్డ్ బిల్డింగులు పెరిగినాయి, హోటల్స్ పెరిగినాయి, లేకపోతే ఇతరత్ర హాస్పిటల్స్ పెరిగినాయి. అంటే ఇవన్నీ పెరగడం అంటే పని మీద ఒత్తిడి, పని ఒత్తిడి పెరిగినట్టే వర్కర్స్ మీద. కాబట్టి దానికి తగినట్టు లెక్కలు లేవు. లెక్కలు తీసి జనాభా లెక్కలు తీసి జనాభా లెక్కల ప్రాతిపదికన ఇవాళ రిక్రూట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పూర్ణాలు సుబ్బరాయుడు, ఏఐటీయూసీ అనుబంధ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఫిబ్రవరి 17 నుండి రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 6 వరకు దశలవారీ ఆందోళన కార్యక్రమాల్ని మున్సిపల్ కార్పొరేషన్ నగర పంచాయతీలలో మున్సిపల్ పారిశుద్ధ్య అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులు అలాగే పర్మనెంట్ ఉద్యోగ కార్మికుల చేత ఆందోళన కార్యక్రమాలకు రాష్ట్ర సమితి పిలుపునిచ్చింది. అందులో భాగంగా నేడు ప్రొద్దుటూరు పట్టణ సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ ఆందోళన కార్యక్రమాన్ని అధ్యక్షులు రామయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవించుకోవడం ఏంటంటే, గత ప్రభుత్వంలో సరెండర్ లీవులు కానీ డిఏలు కానీ పెండింగ్లో అలాగే ఉండిపోయాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డిఏలు ఒక డిఏ అందుకు పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి, సరెండర్ లీవు ఎన్కాష్మెంట్ కూడా పెండింగ్లో ఉంది. గత ప్రభుత్వాన్ని యొక్క విధి విధానాలు కార్మికుల ఉద్యోగుల పట్ల అవలంబించినటువంటి వైఖరికి నిరసనగానే ఉద్యోగ కార్మికులందరూ గుండు గుత్తగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా అంగీకరించారు. ఆ మేరకి ఉద్యోగ కార్మికులకు అన్యాయం చేయనని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అయితే తీరా ఇవాళకి 9వ నెల గడిచిపోతాంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. ఇంతవరకు మున్సిపల్ కార్మికుల సమస్యలపైన కానీ ఉద్యోగుల ఇబ్బందులపైన కానీ వీటన్నిటిపైన దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. ఈ దశలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆందోళన కార్యక్రమాలకి తీసుకుంటున్నాము. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సత్వరం పెండింగ్లో ఉన్నటువంటి ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక్కొక్క విధంగా ఉన్నాయి. పోలీస్ శాఖలో అయితే కనుక సరెండర్ లీవులు అందరికీ వచ్చేసినాయి, ఎన్కాష్మెంట్, అలాగే ఇతర మెడికల్ వచ్చేసినాయి, టీచర్లకు వచ్చినాయి. కానీ మున్సిపల్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులకు కానీ కార్మికులకు కానీ ఒక చోట 4 సరెండర్ లీవులు, ఒక చోట 3, ఒక చోట 2 అంటూ ఇష్టానుసారంగా అస్తవ్యస్తంగా చేపల మార్కెట్లో కువ్వబోసినట్లుగా ఎక్కడ పడితే అక్కడ ఎన్ని ఎన్ని ఉన్నాయో కూడా లెక్కలు తేలనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి మేము ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా తెలియజేస్తా ఉన్నాం. సత్వరం డిఏలు కూడా విడుదల చేయాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో గత మాసంలో వేసుకున్నటువంటి సందర్భంలో కూడా ఒక మాట చెప్పారు, ఆప్కాస్ను రద్దు చేస్తా ఉన్నాం, ఆర్థిక భారం అనేటువంటిది మున్సిపాలిటీలకు పడకుండా ఆ సంస్థకు సంబంధించి ప్రైవేట్ కంపెనీ వాడికి సంబంధించి అధికంగా రాబడి ఉంది, దానివలన ప్రయోజనం లేకుండా పోతా ఉంది. కాబట్టి ఆప్కాస్ను రద్దు చేసేసి మున్సిపల్ శాఖలు లేదా ఇతర వైద్య శాఖ కావచ్చు, ప్రభుత్వ శాఖలే కార్మికుల ఉద్యోగుల నిర్వహణ అవుట్సోర్సింగ్ సంబంధించి వేతనాలు చెల్లింపు ఇవన్నీ చేస్తామని చెప్పారు. అన్నీ చెప్పి తీరా చివరిలో 2 ప్రైవేట్ కంపెనీలకు ఇస్తామని చెప్పేసి వీటి నిర్వహణను మళ్ళీ ఒక మాట చెప్పినటువంటి పరిస్థితి. గతంలో 279 జీవోను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెచ్చిన తర్వాత పిఎఫ్ డబ్బులు ఎగరగొట్టినటువంటి పరిస్థితి. 6 నెలలుగా విజయవాడ గన్నవరం నుంచి ఈ సెక్రటరియట్ వరకు వేసినటువంటి ప్రధాన రహదారిలో ఉన్నటువంటి పనులకు సంబంధించి కార్మికులకు సంబంధించి వేతనాలు ఇవ్వకుండానే ఆయన అబ్స్కాండ్ అయినటువంటి పరిస్థితి ఉమామహేశ్వరరావు. ఇవన్నీ గతంలో జరిగినటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. కార్మికుల సమస్యలను, పిఎఫ్, ఈఎస్ఐ, జీతాల చెల్లింపు ఇవన్నీ కూడా మేము గతంలోనూ చెప్తా ఉన్నాం, ఇప్పటికి కూడా చెప్తున్నాం. మేము మున్సిపల్ కార్మికులం, ఆప్కస్ కార్మికులం కాదు, ఆప్కస్ ఉద్యోగులం కాదు. అది ఒక ప్రైవేట్ కమిటీ. మీరు దయచేసి మున్సిపల్ శాఖనే వేతనాల చెల్లింపులు చేపట్టి మాకు పని భద్రత కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లా కాని పక్షంలో ఇవాళ మినిమం వేజ్ దగ్గరికి, బేసిక్ పే దగ్గర కూడా దగ్గరగా ఉన్నాం కాబట్టి, శానిటేషన్ వర్కర్లు అయితే కనుక బేసిక్ పేను దాటాం కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కూడా ఇవాళ అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వం సంక్షేమ పథకాలు కోత వేసి కంప్యూటర్ ఆపరేటర్లు, లేకపోతే అటెండర్లు, లేకపోతే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్స్ తదితర వాళ్ళకి 13,000 వేతనంతో పిఎఫ్ఈఎస్ఐ కట్ అయిపోయి వచ్చే 13,000తో నగరాలలో, పట్టణాల్లో జీవనాలు దుర్భరంగా జీవిస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళకి సంక్షేమ పథకాలు రాకపోవడం మూలంగా వారి పిల్లలకు చెందాల్సినటువంటి విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ ఇట్లాంటివన్నీ కూడా లేకపోవడం మూలంగా తిరిగి పిల్లలను డ్రాప్అవుట్స్గా మార్చి కార్మికులుగా మళ్లిస్తున్నటువంటి పరిస్థితి. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో అనుభవించాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం నిన్న గవర్నర్ గారికి ప్రసంగం కూడా చేశారు. 2049 వరకు ఆయన చంద్రబాబు నాయుడు గారి విజన్ పెట్టారు. 2049 వరకు మీ విజన్ మాకు వద్దు నాయన, మీరు రేపు పరిపాలించి 29 వరకు 5 ఏళ్లకు గాను సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి మా భవిష్యత్తును ఏందో మీరు నిర్దేశించండి, సంక్షేమ పథకాలు విడుదల చేయండి అని చెప్పేసి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సంఘంగా అలాగే పట్టణ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పరిస్థితుల్లో మార్చి 6వ తారీఖున చలో విజయవాడ నడిపి తీరుతాం. అక్కడ తాడోపేడో ప్రభుత్వంతో తేల్చుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.